Welcome back to my channel Aruna Sree. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు అయితే మా వారు గోంగూర తీసుకొచ్చారండి. అది చాలా చిన్న కట్ట ఉందండి. కూర వండుదామంటే కూరకు సరిపోదు. అందుకని గోంగూర బిర్యాని ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. అది ఎలా వచ్చిందో, హిట్టో ఫట్టో ఏంటో మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలని ట్రై చేస్తున్నానండి. ఈ వీడియో చేసిన తర్వాత పూర్తిగా అయిపోయిన తర్వాత ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. హిట్ అయిందో ఫట్ అయిందో మీకు చెప్తాను. సరే అండి, నెక్స్ట్ బిర్యానీకి కావాల్సినవన్నీ ఫస్ట్ గోంగూర అయితే ఆకులు తీసేసుకొని శుభ్రం చేసుకొని బాగా కడిగేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, బిర్యానీ సామాన్లు ఒక రెండు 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 అన్ని బిర్యానీ సామాన్లు అయితే తీసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసానండి, కుక్కర్ పెట్టాను. గోంగూర బిర్యాని అయితే నేను కుక్కర్లో చేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను ట్రై చేయడం, ఎప్పుడూ చేయలేదు. నాకు వెరైటీ వెరైటీ బిర్యానీలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఆనియన్స్ అయితే ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కిందండి, ఆనియన్స్ వేసాను. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నానండి. వేగిపోయండి ఇప్పుడు ఆనియన్స్. ఇవన్నీ పక్క తీసుకొని పెట్టేసుకుంటున్నాను ఆనియన్స్. ఇప్పుడు ఇదే కుక్కర్లో మనం బిర్యానీ సామాన్లు వేసుకోవాలండి. నేను 2 గ్లాసులకు సరిపడగా రెండు రెండు చెక్క, లవంగాలు, యాలకులు అవి తీసుకున్నానండి బిర్యానీ సామాన్లు. బిర్యానీ ఆకు అవి. అందులోనే మన కారానికి సరిపడగా ఒక 10 పచ్చిమిరకాయలు, ఒక టమాటా ముక్కలు కోసుకొని వేసుకున్నానండి. బాగా వేపుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఓ 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న గోంగూర ఆకులు ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి బాగానే. ఇది బాగా కలుపుకొని గోంగూర తొందరగా మగ్గిపోతుందండి. 2-3 నిమిషాలు మూత పెట్టి ఉంచానండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం, మగ్గిపోయిందండి ఇప్పుడైతే ఇది. దీంట్లో నేను ఆల్రెడీ రైస్ తీసుకొని దానికి నెయ్యి రాసి పక్కన పెట్టానండి 2 గ్లాసులు. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా మా ఇంట్లో రైస్కి ఇలాగే నెయ్యి రాసి పక్కన పెడతానండి. అప్పుడు అది పొడి పొడిలాడుతూ ఉంటుందండి. కొంచెం నానబెట్టి కూడా పెట్టుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. బాగా మిక్స్ చేశాను. తర్వాత ఇందులో బిర్యానీ మసాలా పౌడర్ కొంచెం వేసుకున్నాను. అలాగే ధనియాల పౌడర్ 1 స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేపుకొని పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసానండి. వేసేసి మన టేస్ట్కి సరిపడగా సాల్ట్. ఎప్పుడూ బిర్యానీలో ఏ బిర్యానీకైనా కూడా సాల్ట్ వాటర్లో ఎక్కువ ఉండాలండి. ఎక్కువ ఉంటే రైస్లో కరెక్ట్గా సరిపోతుంది. కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెడుతున్నానండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుతున్నాను. 3 విజిల్స్ అయితే వస్తాయండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి మూత తీసి చూద్దాం. సూపర్ ఉందండి చూడడానికి బిర్యానీ. ఎలా వచ్చిందంటే టేస్ట్ చేసి చూద్దాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడైతేనే నేనైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ప్లేట్లో తీసుకున్నానండి. కొంచెం తీసుకొని ఆల్రెడీ నేను వేపుకొని పక్కన పెట్టుకుని కొంచెం ఉల్లిపాయలు ఉంచానండి. ఉల్లిపాయ ముక్కలు అవైతే గార్నిష్ కోసం ఇందుమైన వేసాను. పచ్చి ఉల్లిపాయ 4 ముక్కల కింద చక్రాల కింద కోసం ఇందుమైన పెట్టాను గార్నిష్ కోసం. ఇదిగోండి గోంగూర బిర్యాని అయితే రెడీ. ఇంకెలా ఉందో టేస్ట్ చేసి చూడమండి. హిట్ అయిందో ఫట్ అయిందో ఇప్పుడు మీకు చెప్తానండి. చూడ్డానికైతే చాలా బాగుందండి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. స్మెల్ కూడా సూపర్గా ఉందండి. first time చేశానండి, ఎలా ఉందో చూడాలి. సూపర్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా tasty అయితే వచ్చిందండి. చాలా easy కూడానండి గోంగూర బిర్యాని చేసుకోవడం. ఎప్పుడన్నా కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా try చేయండి. నేను చేసిన బిర్యానీ గోంగూర బిర్యాని అయితే ఈరోజు ఇట్టే అండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.